Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చాలా thanks అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇవాళ అయితే క్యారెట్తో రెసిపీ చేయాలనుకుంటున్నా అండి. క్యారెట్తో పాయసం అండి. ఇది carrot కస్టర్డ్తో చేస్తున్నా. క్యారెట్తో అయితే రెసిపీ చేయాలనుకుంటున్నా అండి. మీకు ఏమేమి కావాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, carrot అయితే ఫోర్ తీసుకున్నా నేను. అలానే నెయ్యి కొద్దిగా, కొబ్బరి, రెండు ఇలాచి, కస్టర్డ్ పౌడర్, అలానే పాలు. సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ అయితే ఎవరైనా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు తొందరగా చేసి పెట్టచ్చండి.
ఇప్పుడైతే
ఫస్ట్ అయితే క్యారెట్ని బాగా కడుక్కోవాలండి. ఫస్ట్ అయితే క్యారెట్ని అయితే బాగా కడుక్కొని ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఈ carrot అనేది తింటే బాగుంటుందండి, కళ్ళకు చాలా మంచిది. పిల్లలైతే ఉత్తిగా తినరు అంటే ఇలా చేసి పెట్టండి, మిగల్చకుండా, కొంచెం కూడా మిగల్చకుండా తినేస్తారు. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏదైనా ఉంటే ఇట్లా పీల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, carrot అయితే ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాక ఇలా తురుముకోవాలండి. carrot అయితే ఇలా తురుముకొని దీంతోనే ఇప్పుడు పాయసం చేస్తున్నాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒక టెన్ మినిట్స్లో అలా అయిపోతుంది. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. carrot అయితే ఇలా తురిమి పెట్టుకున్నా అండి. ఇప్పుడు దీంతోనే పాయసం చేస్తున్నా. చూపించడం మర్చిపోయానండి. షుగర్ ఒక కప్పు తీసుకోవాలి. ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో నెయ్యి వేద్దామండి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ జిఆర్బి నెయ్యి చాలా బాగుంటుంది. నెయ్యి వేసి ఇది క్యారెట్ని కొద్దిసేపు వేయించుకోవాలండి. తొందరగా వేగుతుంది. ఇదైతే ఫ్రై అవుతుంది, తొందరగానే ఫ్రై అవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. మీలో carrot ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి ప్లీజ్.
నేనేం కొట్టాను.
ఇదైతే వేగిందండి కొద్దిగా కట్టుకొని ఇందులో పాలు అయితే వేసుకోవాలండి. పాలు, కొద్దిగా వాటర్, చిక్కటి పాలు కూడా తీసుకోవచ్చండి. పాలు అయితే మరగనివ్వాలండి. కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసాము. పాలు అయితే మరిగే వరకు ఉండాలండి. పాలైతే పొంగు వచ్చే కొద్దిగా పొంగు రావాలండి. మరిగించుకోవాలి. చూడండి, ఇలా ఇలా పొంగు వచ్చాక carrot అయితే వేసుకోవాలి. carrot అయితే వేసి కొద్దిసేపు చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ ఉంటుందండి. అయితే ఇందులో బాగా మిక్స్ అవ్వాలి. ఈలో కస్టర్డ్ పౌడర్ అండి, టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను, సరిపోతుంది చాలు. ఇందులో కొద్దిగా వాటర్ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. కొద్దిగా carrot అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో చక్కెర, ఇలాచి, కొబ్బరి రెండు మిక్స్ చేసి పట్టానండి. ఇదైతే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా చక్కెర కరిగే వరకు పెట్టుకోవాలండి. చూడండి, carrot carrot మొత్తం మెత్తగా అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. నెయ్యి అండి, ఇది చాలా బాగుంటుంది. ఈ గీ అయితే వేసాను నేను ఇందులో. చక్కెర అయితే కరిగింటుంది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అయితే వాటర్లో వేసాం కదా, ఇదైతే వేసుకొని బాగా కలపాలి.
ఇది చిక్కబడుతుందండి. కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల చాలా చిక్కబడుతుంది. ఇలా కదిలిస్తూనే ఉండాలి, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ వేస్తాం కదా, ఇది మందం అవుతుంది. చక్కర చూడండి చూడండి carrot కస్టర్డ్ payasam అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలోనే ఈ రెసిపీ చాలా బాగుంటుంది.
కొంచెమైనా
ఇలా అయితే సర్వ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇదైతే ఎలా వచ్చిందో టేస్ట్ చేసి చూపిస్తానండి.
నాది.
ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తినచ్చు, అలానే కూడా తినేయచ్చు. ఎలా ఉందో మీకు చూపిస్తానండి. చాలా వేడిగా ఉంది. సూపర్ అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందో.